Hi friends, welcome back to Journey with Balaraju channel. జై శ్రీరామ్. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన నిర్మాణం, అలాగే ఆసియా ఖండంలోని ఎంతో పెద్దదైన అతిపెద్ద చర్చ్, మన మెదక్ చర్చ్ కోసం ఈరోజు మీకోసం వీడియో చేయడం జరిగింది. అలాగే ఈ చర్చ్ వెనకాల ఒక గొప్ప ఆలోచనతో ఈ చర్చిని నిర్మించారు. ఇంత అద్భుతమైన చర్చిని మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతో ఈ చర్చికి రావడం జరిగింది. చాలా అద్భుతమైన ఈ చర్చ్ కట్టడంలో ఎంతో గొప్పది. నాకు ఎన్నో ఇష్టమైన ప్రదేశాలలో ఈ చర్చ్ కూడా ఒకటి. ఈ మెదక్ చర్చికి చాలాసార్లు రావడం జరిగింది. ఈ అద్భుతమైన కట్టడం ఆసియాలోనే రెండవ అతిపెద్ద చర్చ్ ఇది. ఈ పుణ్యక్షేత్రం మెదక్ చర్చ్ 175 అడుగుల ఎత్తు, 100 అడుగుల వెడల్పుతో భారతీయ విదేశీయ కళా నైపుణ్యతో చాలా అద్భుతంగా నిర్మించారు ఈ చర్చిని. వందేళ్ళైనా ఇంకా చెక్కు చెదరడం లేదంటే ఎంత గొప్పగా నిర్మించారో ఆలోచించండి. ఇంత గొప్ప చర్చ్ కట్టడం వెనకాల ఒక గొప్ప ఆలోచనతో చార్లెస్ వాకర్ అనే ఇంగ్లాండ్ దేశస్థుడు 1914లో చర్చి నిర్మాణం ప్రారంభించారు. 1914లో అప్పట్లో మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయంలో అన్ని ఆగ్రహ దేశాలు అన్ని ఆధిపత్యం టైంలో మన భారతదేశం కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొందంట. పని లేక తిండి లేక బతుకుదెరువు కష్టంగా గడిపారు మన భారతీయులు. అలాంటి భయంకరమైన కరువు రోజుల్లో చార్లెస్ వాకర్ గారు యేసుప్రభు కోసం ఒక దేవాలయాన్ని నిర్మించాలని ఆయనకు ఆలోచన వచ్చి, కనీసం దేవాలయం సమయంలో ఇక్కడున్న ప్రజలకు పని ఆహారం దొరుకుతుందనే ఒక గొప్ప ఆలోచనలో 1914లో ప్రారంభించారంట చర్చి నిర్మాణం. 1924 డిసెంబర్ 25న పూర్తయింది. 1924 డిసెంబర్ 25న మొదటి క్రిస్మస్ ఇక్కడ జరుపుకున్నారు. ఈ సమయంలో మెదక్కి మెతుకు సీమ అనే పేరు కూడా వచ్చిందంట. ఈ చర్చి నిర్మాణం కోసం చార్లెస్ గారు అప్పటి 6వ నిజాం నవాబు దగ్గర 1000 ఎకరాల భూమిని కొని ఈ చర్చిని నిర్మించారంట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడికి వస్తే ప్రశాంతంగా ప్రేయర్ చేసుకోవచ్చు. చాలా మనశ్శాంతిగా ఉంటుంది. తప్పకుండా వచ్చి దర్శించండి. చాలా అద్భుతమైన చర్చ్ ఇది. అందరికీ ప్రైజ్ లార్డ్. తప్పకుండా చర్చిని దర్శించండి. చాలా అద్భుతమైన చర్చ్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. Thank you for watching Journey with Balaraju channel. జై శ్రీరామ్.